Hi hello friends, welcome back my channel S R Tailoring Skills. ఈరోజు వచ్చేసి మనము ప్యాంటు ఓవర్లాక్ ఏ విధంగా చేయాలో చూద్దాం. ప్యాంట్ ఓవర్లాక్ చేసుకోవడానికి చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారండి. ఈ వీడియోలో చూసి నేర్చేసుకోండి. ఇలా ఫస్ట్ ఫ్రంట్ పార్ట్స్ తీసుకుంటాను కదా, ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళి ఈ విధంగా వేసుకోవాలండి. మార్కింగ్ ఉంటుంది కదా, ఆ సైడ్ నుంచి ఇలా వేసుకోవాలి. ఇక్కడ బ్లేడ్ ఉంటుందండి, లోపలికి వెళ్తే బ్లేడ్ కట్ అయిపోతుంది. ఆ బ్లేడ్కు బ్లేడ్ కంటే లోపలికి వెళ్ళకుండా చూసుకోవాలి. లాస్ట్లో చూపిస్తాను బ్లేడ్ ఎక్కడ ఉంటుందని చెప్పేసి. చాలామంది ఆ బ్లేడ్ని తీసేసి వాడుతుంటారు. ఆ బ్లేడ్ ఉండడం వల్ల అది దాని పరిధి దాటిపోతే కట్ అయిపోతుందండి క్లాత్. అలా కాకుండా జాగ్రత్త పడుతూ వేసుకోవాలి. సెంటర్లో వేసిన తర్వాత పైనుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ మనం జిబ్బు సెట్ చేస్తాం కదా, అక్కడ సైడ్ నుంచి వేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది చూడండి ఓవర్లాక్ వేస్తూ. తర్వాత వచ్చేసి కంటిన్యూగా కింది సైడ్లో కూడా వేసేసుకోవాలి. అంటే ఒక పార్ట్ పైనుంచి వేస్తే ఒక పార్ట్ కింది నుంచి స్టార్ట్ చేయాలండి. అలాగైతేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా వేసేసాను. అయితే మీకు ఏమైనా టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇస్తాను. అప్పుడు పైనుంచి వేసినాం కదండి, ఇది కింది నుంచి వేసుకోవాలి. రెండో పార్ట్ ఇలా వేసుకోవాలండి. వెనకాల చేయి పెట్టుకొని ఇలా లైట్గా గుంజుతూ వేసుకోవాలి, మరి ఎక్కువగా గుంజకూడదు. చూడండి ఈ విధంగా సింపుల్గా వేసుకోవచ్చు. ఇప్పుడు కింది నుంచి వేసినాం కదండి, ఈ విధంగా వచ్చిందో చూడండి ఓవర్లాక్. ఇంతకుముందు కింది నుంచి వేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ పైనుంచి వేస్తున్నాం చూడండి. ఓవర్లాక్ వేయడం వల్ల ప్యాంటు పోగులు పోకుండా ఉంటుందండి. రెడీమేడ్ ప్యాంట్లా కూడా వేస్తూ ఉంటారు, అది వేరే విధంగా ఉంటుంది. చూడండి ఈ విధంగా వస్తుంది చూడండి.
అయితే బిగినర్స్కి మాత్రం overlock వేయడంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. క్లాత్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఆ విధంగా వెళ్ళకుండా ఉండాలంటే డైలీ ప్రాక్టీస్ చేయాలండి బిగినర్స్ మాత్రం. లేడీస్కి కూడా చాలా యూజ్ ఉంటుందండి. సేమ్ మన జిగ్ జాగ్ టైప్లోనే ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది దాంతో పోలిస్తే. ఇంతకుముందు పైకి వెళ్ళి వేసినాం కదా, ఇప్పుడు కిందికి వెళ్ళి వేస్తున్నాం చూడండి. బ్యాక్కి, సారీ అండి ఫ్రంట్, అది బ్యాక్ కాదు. ఈ విధంగా వేసేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe my channel. మీకు ఈ వీడియోలకు అర్థం కాలేదంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కూడా మళ్ళీ ఒకసారి నీట్గా overlock వేసి చూపిస్తాను. ఇప్పుడు జూమ్ వేసి దగ్గరికి వెళ్ళి వేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉంటుంది మిషన్ వచ్చేసి. ఇక్కడ ఉంటుందండి బ్లేడ్ వచ్చేసి. ఆ బ్లేడ్ని దాటి వెళ్ళకూడదు. లాస్ట్లో చెప్తానన్నాను కదా, ఇది అండి. Thanks for watching my channel అండి. Please subscribe my channel. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.